హలో అండి, ఇప్పుడు మళ్ళీ మనం గీతాశ్రీ sarees కి వచ్చేసాము. సో ఇప్పుడు పట్ ఇక్కడ ఓన్లీ మనకి పట్టు చీరలే ఉంటాయి. అయితే పట్టు చీరల కన్నా ముందు మేమిద్దరం ఒక టాపిక్ గురించి మీతో డిస్కస్ చేయాలి. ఏంటి అంటే విజయవాడ అసలు నాకు చాలా ఇష్టమైన ప్లేస్, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. నాకు తోచిన సాయం నేను సాయి హోమ్ ఫుడ్స్ నుండి, వాసవి క్లబ్స్ నుండి చేశానండి. అయితే గీతా గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసి అందరూ కలిపి ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫండ్ చేసుకున్నారనమాట. ఒక రెండు మూడు ఫ్యామిలీస్కి సపోర్ట్ చేసినా చాలు అని చెప్పేసి. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న నెంబర్కి ఇన్ కేస్ మీకేమైనా సాయం చేయాలని ఉంటే ఫోర్స్ ఏమీ లేదు, మీ ఇష్టపూర్వకంగా టెన్ రూపీస్ ఇచ్చినా థౌజండ్ రూపీస్ ఇచ్చినా మీ ఇష్టం, ఎంతైనా సరే ఆ నెంబర్కి జీపే చేస్తే కనుక డైరెక్ట్గా విజయవాడలో ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళ దగ్గరికి మనీ వెళ్ళిపోతాయి, అంతే కదండి. అండ్ మీకు ఫండ్ ఇచ్చిన మీ ఫ్రెండ్స్ అందరికి కూడా thanks చెప్పండి.
అందరికీ అండి. అందులో మన సబ్‌స్క్రైబర్స్ కూడా ఉన్నారు.
ఓ
మన ఎలా అంటే సౌదీ నుంచి, ఇండియా నుంచి, ఉ అక్కడ ఉన్న వాళ్ళు వేరే అదర్ కంట్రీస్ నుంచి కూడా ఇచ్చారు. ఎవరిని నేనసలు ఏం చేయలేను. జస్ట్ ఒక మెసేజ్ డ్రాప్ చేశాను. అంటే మన వంతుగా ఏం చేయగలమని. అందరూ మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఈ నంబర్‌కి ఒక జీపే లేదండి.
thank you so much అండి.
వన్ డేలో అలా యాక్టివేట్ చేస్తాం. ఫోను చేస్తే ఇన్ఫర్మేషన్ చెప్తాము.
ఫోన్ అయినా చేయండి,
దీనిలో ఏమీ ఎవరిని బలవంతం లేదండి. ఇదేమి వేరే కామెంట్స్ ఏమొద్దు. ఎవరు మన తోచింది వాళ్ళు.
వాళ్ళు ఇవ్వండి, అంటే జస్ట్ మన సైడ్ నుండి సాయం అంతే.
జస్ట్ ఒక మెసేజ్.
తొందరలో విజయవాడ మళ్ళీ నార్మల్ అయిపోవాలి. అసలు మళ్ళీ సడన్గా వాటర్ రావడం అసలు ఎక్కడ నుండి వస్తున్నాయో తెలియదు.
అవునండి. ఏమోనండి. జస్ట్ నాకు కొంచెం సేపటి క్రితమే కాలొస్తే మళ్ళీ వాటర్ వస్తున్నాయి అంటున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. కానీ అండి గవర్నమెంట్ సీఎం కానించి చాలా హ్మ్, ఆహ్, స్టాఫ్ మాత్రం ఎంప్లాయీస్ చారిటీ చేసేవాళ్ళు చాలా హెల్ప్ చేసి చాలా కష్టపడి చేస్తున్నారండి.
గీతా గారి అమ్మ వాళ్ళు కూడా అక్కడే ఉంటారండి. అప్పుడే జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందే ఇంట్లో నుండి అత్తగారి ఇంటికి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ వాటర్ వచ్చేసాయంట. ఆ రోజు నాకు ఫోన్ చేశారు. నిజంగా అంటే నేను కరెక్ట్గా పూజలో ఉన్నాను, ఇటు సైడ్ అంతా ఈటీవీ షూట్స్ పెట్టుకొని వెళ్ళలేకపోయాను.
అసలు మేము వెళ్ళామండి బ్యాక్‌కి వన్ అవర్‌కెళ్తే రోడ్స్ బ్లాక్ చేసి ఎళ్ళనీయలే. కాకపోతే మనం లక్కీగా మనకు ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టి వెళ్ళాము. కింద సామాను ఏం పనికిరావు. ఓకే. మనం ఏదైనా సర్వైవ్ అవ్వగలంలెండి స్లోగా అయినా. కాకపోతే ఏంటంటే కొన్ని ఆహ్, ఫ్యామిలీస్‌కి అసలలా చూస్తే నాకు చాలా బాధేస్తుంది.
ఫ్యామిలీస్.
మేము అక్కడేనండి. మా మమ్మీ వాళ్ళొచ్చి forty five years. First time ఇంత ఫ్లడ్స్ వచ్చాయి కానీ ఇంత ఇదిగా అవ్వలేదండి. కానీ గవర్నమెంట్ తరపు నుంచి సేవా సంస్థలు, ఇస్కాన్ వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారండి. మెడి మెడిసిన్స్ ఏంటి, ఫుడ్డు, వాటరు ఫస్ట్ ఒక వన్ డే మాత్రం ఇబ్బంది పడ్డారు కానీ చాలా బా చేశారండి.
సో మీకు తోస్తే సహాయం చేయండి. ఇప్పుడు sarees లోకి వెళ్దాం. ఇక్కడ ఓన్లీ మనం కంచిపట్టు చీరలే చూస్తాము. ఇది మంచి గోల్డ్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉంది.
అవునండి.
అండ్ మధ్యలో మనకి నెమలి బార్డర్ వచ్చేసి,
ఇది కళాంజలి డిజైన్ అండి. Middle one silver and gold design వస్తుంది. Traditional border.
Okay, saree అంతా మనకి ఇలా వస్తుంది.
ఇది ట్వంటీ థౌజండ్ కాస్ట్ పడుతుందండి.
చాలా రిచ్గా ఉంది. నాకు ఈ saree చాలా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. క్రీమ్కి మంచి మెరూన్ కలర్. ఇందాక ఇది చీర చాలా బాగుందంటే ఇది తలంబ్రాల చీర అని అన్నారు. వద్దులేండి తలంబ్రాలు అయిపోయాయి కదా అంటే గృహప్రవేశానికి కూడా కట్టుకోవచ్చు, బాగుంటుంది అన్నారు. మంచి బ్రైట్ కలర్ కదా.
బ్రైట్ కలర్ ట్రెడిషనల్ అండి, ట్రెడిషనల్ లుక్ చాలా బాగుంటుంది. పట్టు బై పట్టు.
ఎస్, ఇది ఎంత పడుతుంది?
ఇది సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సూపర్. ఇదేంటండి కొత్తగా కొత్త బార్డరు,
కొత్త న్యూ మోడల్ అండి. ఈ వీడియోలో highlight saree, new model, new design, saree, border, blouse, పళ్ళు అన్నీ న్యూ ఉన్నాయి దీనిలో.
ఎంత పడుతుందండి ఇది?
ఇది twenty two thousand five hundred అండి.
ఇది రెగ్యులర్గా జరీ బార్డర్ కాకుండా డిఫరెంట్గా ఎలిఫెంట్స్ ఎప్పుడు నించున్నట్టు ఉంటాయి, ఈసారి కొంచెం పైకి సర్కస్ చేస్తున్నట్టుగా ఉన్నాయి.
డిఫరెంట్. అవునండి. బ్లౌజ్ కూడా చూడండి, స్పెషల్ బ్లౌజ్ saree.
ఓహో, బ్లౌజ్ ఇలా వచ్చింది మనకి, saree అంతా ఇలా వస్తుంది.
అవునండి, ఇలా వస్తుంది.
అటు ఇటు మనకి ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బోర్డర్ అండి,
ఈ బా ఈ బ్లౌజ్ ఇష్టం లేకపోతే మంచి పర్పుల్ని వర్క్ చేయించి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే డిజైన్ బయటికి వచ్చినాక saree చూస్తే మాకు అర్థమైంది చాలా బాగా.
ఎంత పడుతుందండి ఇది?
Twenty two thousand five hundred. దానిలోనే ఇంకొక కలర్ అండి, సేమ్ డిజైన్. ఇది పింక్ బోర్డర్కి మధ్యలో లైట్ లావెండర్ వస్తుంది. లావెండరే కదా.
బ్లౌజ్ ఇలా ఉంటుంది. అందులోనే మనకి వేరే కలర్. ఇది కాస్ట్ వచ్చేసి twenty two thousand five hundred.
ఇది మనం ఎప్పుడు పెడతామండి, ఎప్పుడు ఈ కాంబినేషన్కి ఈ శారీకి ఎప్పుడు డిమాండ్ ఉన్నది.
అవును,
ఎవ్రీ వీడియోకి అందరూ అడుగుతారు.
లాస్ట్ టైం మనకి రెడ్ అండ్ బ్లూలో ఇచ్చారు కదా, ఇప్పుడు ఇది కొత్తగా చేయించారా?
అవునండి, న్యూ కాంబినేషన్, పట్టు బై పట్టు అండి. ఇదే బ్లౌజ్ సరిపోతుంది మనకి.
కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి.
అవును, సెవెంటీన్ థౌజండ్ అండి.
ఇది మనకి ఎంత పడుతుందండి? ఎస్, బయటతో కంపేర్ చేస్తే మనకి రేట్స్ ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. Because మనం డైరెక్ట్గా వీవర్స్ నుండి తీసుకురావడమే కాకుండా మెయింటెనెన్స్ ఉండదు. గీతా గారు ఇంట్లోనే చేస్తారు కదా, షాప్ లేదు కాబట్టి మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా మనకి పడవన్నమాట. అండ్ మార్కెట్లో వచ్చిన కొత్త డిజైన్స్ అన్ని మన దగ్గర ఉంటాయి.
అవును, ఆల్మోస్ట్ ఉంటాయండి. ఇది పట్టు బై పట్టు. ఇది మధ్యలో పేస్టల్ కలర్ ఏమో ఇప్పుడు ట్రెండింగ్, రెడ్ అన్నదేమో ట్రెడిషనల్ బోర్డర్ అండి.
అవును,
చాలా రిచ్ లుక్ ఉంది saree కూడా. ఇది ఎంత కాస్ట్ ఉండొచ్చు చెప్పండి స్వప్న గారు? దీనికి మీకు మీ చాయిస్ ఇస్తున్నా.
బయట అయితే ఇది మినిమం ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటుందండి, మన దగ్గర ట్వంటీ లోపలే ఉంటుంది.
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఎంత బాగుంది చూసారా. ఇప్పుడు ఇది చాలా మంది ఇష్టపడుతున్న ఆనియన్ పింక్ కలర్ చాలా ట్రెండ్ అవుతుంది.
ఇంతకుముందు మనం వీడియోస్లో ఇది చాలాసార్లు పెట్టామండి. పాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మేము ఆపాము. ఇది మళ్ళీ నాకు స్క్రీన్ షాట్స్ పెట్టి అడుగుతున్నారని రెడీ చేయించాము.
సూపర్.
ఇది సిక్స్టీన్ థౌజండ్ పడుతుందండి. Full pastel colour tissue saree, single colour.
ఇది
ఇది లైట్ పెసరగింజ గ్రీన్కి dark pink colour border. Just బ్లౌజ్కి ఏమో స్మాల్ బుటీస్తో ఇచ్చాము. ఇలాగే సింపుల్గా చాలా బాగుంటుంది.
సో ఇది మొత్తం కంప్లీట్ saree అండి. పైన కొంచెం చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్.
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ saree అన్ని రీజనబుల్ రేట్స్లో న్యూ మోడల్స్లో సింపుల్గా ఉన్న మోడల్స్, న్యూ మోడల్స్ అండి.
అవును, క్లాత్ కూడా చాలా బాగుంది, ఎక్కువ గమ్ స్టిఫ్నెస్ లేదు, చాలా ప్లెజెంట్గా ఉంది.
ఈ saree ఎలా ఉంది చెప్పండి? తలంబ్రాలకి వైట్, రెడ్, మెరూన్ రొటీన్ కదా, ఇలా కూడా అడుగుతున్నారని చేపించాను డిజైనర్ saree లాగా.
మ్యారేజ్ డేస్కి చాలా బాగుంటుందండి. అవును చూడండి, నైట్ పార్టీస్కి కూడా చాలా బాగుంది.
ఇది బోర్డర్ స్పెషల్ అండి. టూ సైడ్స్ బోర్డర్ ఒకసారి చూస్తే మనకి డిజైన్ అది క్లారిటీ బాగా తెలుస్తుందండి.
ఎంత పడుతుందండి ఇది? Sixteen thousand five hundred.
ఈ బ్లౌజ్ కూడా చూసారా, ఇంకా మనము వేరే ఏం చేయించుకోకర్లా.
సింపుల్గా కుట్టేస్తే సరిపోతుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ప్లెజెంట్ కదా యశు. పింక్కి గ్రీన్ కాంబినేషన్లో saree అండి. saree అంతా ఇలా వస్తుంది, ఎటు తిరిగినా మీకు మంచి ఆ షైన్ ఉంటుంది. So super duper colour combination అండి. ఎంత పడుతుంది ఇది?
ఇది ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుందండి. పోయిన వీడియోలోనే మనం ఈ మోడల్ రిలీజ్ చేసాము. అప్పుడు రెడ్ బోర్డరు, ఇప్పుడు పింక్ బోర్డరు. కాకపోతే అప్పటికంటే ప్రైస్ కూడా కొంచెం తగ్గించే చేయించాము.
ఎప్పుడు ఇప్పుడు ఎంత పడుతుంది?
ఇప్పుడు twenty three thousand.
Twenty three thousand అంటే ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఆహా, ఎంత బాగుందండి ఈ చీర చూడ్డానికి.
సింపుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్, ట్రెడిషనల్ ఉంటుందండి.
పట్టు అంటే పట్టు.
ఇప్పుడు పిల్లలు ఇష్టపడేలాగా కూడా ఉంటుంది.
అవును, చాలా బాగుంది. పెళ్లి కూతురికైతే అద్దరిపోతుంది.
స్వప్న గారు మాత్రం ఎప్పుడైనా ఇలా ఒక చీర కట్టుకోవాలి కదా,
అవును, భలే ఉంది. యశు నీకు నచ్చిందా ఈ చీర? రెడ్ వేసుకున్నా బాగుంటుంది, ఇలా సేమ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
సేమ్ వేసుకున్నా బాగుంటుంది.
ఎంత పడుతుందండి?
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ వీడియోలో అన్నీ ఆల్మోస్ట్ అంతా చాలా రీజనబుల్ అండి.
వర్త్.
ఒక three four models high end models కొంచెం అంతే.
ఇదిగోండి.
ఇది two grams pure zari saree అండి. Two sides equal border. Grand parents saree ఇప్పుడు రీక్రియేట్ చేసుకుంటున్నారు కదా, ఆ టైప్ ఆఫ్ బోర్డర్ అండి.
అవును అవును.
ఇది మన దగ్గర ఎప్పుడు చేయిస్తున్నాము, మళ్ళీ రీస్టాక్ చేసామండి.
ఎంత పడుతుందండి?
ఇది టూ గ్రామ్స్ జెరీ అండి, twenty five thousand sari.
Twenty five thousand. చాలా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఒక రెండు sarees మటుకి కొంచెం హెవీ రేంజ్వి పెట్టాము. అంటే క్లాత్ అలాగే ఉంటుంది, డిజైన్ కూడా కొత్త డిజైన్. ఈ saree కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ అండి.
టూ గ్రామ్స్ జరీ అండి, డిజైనర్ saree అండి.
చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా గోల్డ్లో పర్పుల్ వచ్చింది.
మళ్ళీ ఫ్లవర్స్లో చూడండి, ఫ్లోరల్లో కూడా ఇన్ని కలర్ ఆఫ్ థ్రెడ్స్ అన్ని చోట్ల ఉండదు మనకి, అది కూడా స్పెషల్ అనమాట. డిజైనర్ saree అండి, పూర్తిగా థర్టీ ఫైవ్ థౌజండ్ అండి, టూ గ్రామ్స్ జరీ.
ఇప్పుడు నెక్స్ట్ చూస్తున్న saree అద్దరిపోతుందండి. చూడండి పెద్ద బార్డర్లో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ థౌజండ్ రూపీస్ పడుతుంది. బయట ఈ saree మీకు ఎవ్వరు సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి తక్కువ ఇవ్వరు. కలర్ కాంబినేషన్ అయినా బార్డర్ అయినా స్కర్ట్ బార్డర్, ఇది లంగా కుట్టించడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా బావుంటుంది.
అంటే saree ఫంక్షన్స్కి కుట్టిస్తారు కదా.
ఆ! కుట్ అలా వాళ్ళు ఆహ్, saree ఫంక్షన్‌కొచ్చిన వాళ్ళందరూ మన దగ్గర లంగా ఉండదు కదండీ. చీర తీసుకెళ్ళే కుట్టించుకున్నారు.
అవును అవును
గేర్ ఎక్కువొస్తుందని. ఇది pure two grams gold zari అండి. ట్రెడిషనల్‌గా ఉంటుంది. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ కూడా ట్రెండింగ్.
అవును, అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్.
హ్మ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఎప్పుడు గీత గారి దగ్గరకు
ఇప్పుడు ఉంటుంది. మొన్న ఈ మధ్య ఒక వన్ మంత్ స్టాప్ చేసామండి. మళ్ళీ నాకు ఒక వన్ వీక్ బ్యాక్ నుంచి గోల్డ్ కలర్ saree కావాలని మెసేజెస్ వస్తున్నాయి. అందుకని మళ్ళీ పెట్టాం.
అందుకని మళ్ళీ పెట్టేశారు. బయట గోల్డ్ కన్నా మీ గోల్డే దగదగ మెరిచిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్, ఎప్పుడు అలాగే ఉంటుంది. అండ్ ఎవర్ గ్రీన్ saree. ఇందులో మధ్య మధ్యలో డిజైన్స్ మారుస్తూ ఉంటారు గీత గారు.
ఈ
ఇది ఓల్డ్ స్టైల్ డిజైన్ అండి.
అవునండి. కొత్త మనం కొత్తగా రిలీజ్ చేసాము. మొన్న ఒక పోయిన మంత్‌లో ఒకళ్ళొచ్చారండి. ఆహ్, ఆవిడ కొంచెం పెద్దావిడ అడిగారు. అమ్మ మా అమ్మాయికి, మా మనవరాలికి, మా కోడలికి అందరికీ ఇచ్చావు చీరలు నాకు లేవా అని.
ఓహో,
అంటే మన దగ్గర టిష్యూ పట్టు బై పట్టే కదా! ఆవిడ క కొన్ని వెయిట్ వస్తే కట్టుకోలేమన్నారు. నాకు అది గుర్తొచ్చి ఈ saree ఈ టైప్ ఆఫ్ saree తెప్పించా. ఇది లైట్ వెయిట్ అండి. పెద్దవాళ్ళు కూడా కంఫర్ట్‌గా ఫీల్ అవుతారు.
అవును, వాళ్ళు ఇష్టపడతారు.
డిజైన్ కూడా ఇష్టపడతారు.
అండ్ ఇది బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
బాగా హైలైట్ అయిందండి.
ఇది బ్లౌజ్ వాళ్ళ కూతురు కానీ మనవరాలు కానీ కుట్టించుకొని అమ్మ కొంచెం పర్పుల్ ప్లెయిన్ కుట్టించుకున్నా బాగుంటుంది.
హ్మ్. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు యాక్చువల్లీ.
ఆవిడ అడిగారు. నాకు అది గుర్తుండి ఇది తీసుకోవడం జరిగింది.
మంచి బాగుంది.
ఇది సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది చాలా తక్కువ అనిపిస్తుంది అండి కాస్ట్, మస్తు రిచ్గా అనిపిస్తుంది. అయి గోల్డ్లో ఇప్పుడు గ్రీన్ బుటీ.
హ్మ్.
అసలు మీరు అన్ని సర్ప్రైజులు ప్లాన్ చేశారు ఈసారి నాకు.
ఇది మనకి ఒక సెలబ్రిటీ ఆర్డర్ మీద చేయించుకున్నారండి.
నేను కాదు, మీరు కంగారు పడకండి.
అది వేరే అండి. అది మనకి చేసిన saree నచ్చి వాళ్ళకిచ్చేసినాక మనం కూడా రి ఆహ్, చేయించుకొని రిలీజ్ చేస్తున్నాం.
ఎంత పడుతుంది?
మీరు చెప్పండి ప్రైస్?
అమ్మో, మీ దగ్గర గెస్ చేయలేము.
ఇది fourteen thousand five hundred.
Worth కదండి, మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మొత్తం ఇలా బుట్టి వచ్చి చాలా అందంగా ఉంటుంది కట్టుకుంటే. బ్లౌజ్ మళ్ళీ కంప్లీట్ గోల్డ్ ఇచ్చారా?
గోల్డ్ రన్నింగే వస్తుందండి. మొత్తం saree బోర్డర్ ఎలా వస్తుందో అన్నీ ఇలాగే వస్తుంది.
నైస్, సాఫ్ట్ కూడా ఉంది క్లాత్ అది. సేమ్ ఇందాక హెవీగా చూసిన కలర్ కాంబినేషనే, కానీ బార్డర్ మళ్ళీ చేంజ్ అయింది. మధ్య మధ్యలో బూటీ కూడా చేంజ్ అయింది.
బోర్డర్ ఆ! మధ్యలో కొంచెం వీవింగ్ అవి చేంజ్ అయినాయి. ఇవన్నీ ఓ సేమ్ టైప్ వస్తాయండి. సిక్స్టీన్ ఫైవ్ పట్టు బై పట్టుల.
అది మీనాకారి లాగా ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి కాస్ట్ ఎక్కువ. ఇంకా టూ గ్రామ్స్ గోల్డ్ కూడా ఉంటుంది కదా అందులో.
ఆ! అది స్పెషల్ saree వేరే అండి. ఆ జరీ నేను సిక్స్టీన్ ఫైవ్‌లో ఇంతకుముందు కొన్ని కలర్స్ చూపించాం కదా! ఆ టైప్‌లోనే ఇది కూడా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సూపర్.
ఇవి గుర్తున్నాయా? మనం ప్రీవియస్ టూ వీడియోస్కి పెట్టాం, బాగా డిమాండ్ ఉన్న sarees చాలా వెళ్తున్నాయండి.
అవును,
ఇవి ట్వంటీ థౌజండ్ పడుతుంది,
ఎప్పుడు రెగ్యులర్ కంచి బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి మీనాకారి టైప్లో బార్డర్.
బాగా వెళ్తుంది. ఇది మనం ఇంతకుముందు పెట్టాం, ఎప్పుడైనా పెడతా ఉంటామండి. ఇది పీస్ రావడానికి కొంచెం టైం పడుతుంది. రెగ్యులర్ కలర్, రెగ్యులర్ కాంబినేషన్ అయినా డిజైన్ వేరండి. ఇది ట్వంటీ టూ థౌజండ్ పడుతుంది.
Twenty two thousand. ఇది నెక్లెస్ డిజైన్ టైప్లో ఉంది కదా,
ఎప్పుడు ఉంటుంది కదా మన దగ్గర, మన ఎప్పుడు ఈ శారీకి మాత్రం మన కస్టమర్స్ ఎప్పుడూ తీసుకుంటారు.
అండ్ క్యారీ చేయడం ఈజీ అండి, బాగుంటుంది అంత.
లైట్ వెయిట్ కంచే కానీ ఫ్యాన్సీ డిజైన్ కదండి, తర్వాత ఎప్పుడైనా సూటబుల్ అన్నట్టు ఇది మాత్రం తీసుకుంటారు కంపల్సరీ. ఇది ఎయిటీన్ థౌజండ్ పడుతుంది.
ఎయిటీన్ థౌసండ్. ఇది సీ గ్రీన్కి pink
Pink border,
colour combination బాగుంది,
మధ్యలో డిజైన్ అంతా చాలా క్లారిటీగా బాగుంటుందండి. సిం కాంబినేషన్తో సింపుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుందండి.
సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. ఎంత పడుతుందండి?
ఇది సెవెంటీన్ థౌజండ్ అండి.
ఓకే. నెక్స్ట్ కంప్లీట్ మీనాకారి టైప్లో వచ్చింది, అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. saree అంత ఇలా ఉంది.
సింపుల్గా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ దీనికి వెళ్ళొచ్చు. సన్న డిజైను, చిన్న border, two sides equal border.
Yes, cost వచ్చేసి
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
లాస్ట్ saree కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా ఈ కలర్ కాంబినేషన్ చేయించారు.
ఓల్డ్ ట్రెడిషనల్ పెట్టాం, లైట్ వెయిట్ వస్తుందండి, పట్టు బై పట్టు ట్రెడిషనల్ అండి. Sixteen thousand five hundred.
Very nice, చాలా బాగుంది. ప్రైస్ బాగుంది, saree కూడా బాగుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ప్లెయిన్ పట్టు బై పట్టు వస్తుందండి.
సో sarees బాగున్నాయి కదండి. సో ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. అయితే ఈ sarees మీరు వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎవరైతే sarees పర్చేస్ చేస్తారో వాళ్ళ నేమ్ అండ్ ఫోన్ నెంబర్ కూడా గీతా గారి దగ్గర ఉంటుంది కదా. సో అందరి పేర్లు కలిపి డ్రా తీస్తాం మేము. అందులో మీ పేరు వస్తే కనుక మీకు ఒక పట్టు చీర ఫ్రీగా ఇస్తామన్నమాట, thanks giving లాగా. లాస్ట్ టైం కూడా చేసింది ఇచ్చాము, నేను షార్ట్ పెట్టాను. ఈసారి కూడా అలా ట్రై చేస్తున్నాము. మీరు పట్టు చీర ఏదైనా నచ్చితే తీసుకొని మీ డీటెయిల్స్ గీతా గారికి ఇచ్చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.